చేసుకోదు ముందు కిక్కొట్టు.
కిక్కిరాడు ఇది.
ఏంటి ఇంత నల్లగా పొగొస్తుంది?
యూసీ సుచి పొగలో రెండు రకాలు, ఒకటి నల్ల పొగ, ఇంకోటి తెల్ల పొగ. నాకు బేసిక్గా నల్ల పొగ అంటే చాలా ఇష్టం.
నువ్వు కెరోసిన్ పోసావా పెట్రోల్ పోసావా?
ఈ ప్రసాద్ ఒక లీటర్ పోసిన కిరోసిన్ పోస్తాడు, పెట్రోల్ పోయిడు.
అమ్మో పోనీ
కమాన్ చేస్.
ఏయ్ వాడిని చంపేయండిరా.
తొందరగా పోనీ, వాళ్ళు వస్తే నిజంగానే చంపేస్తారు. త్వరగా.
నేను కేసు పంపాను, ఏం చేశారు? వర్కౌట్ అయినట్టే. వీడు బైక్ తోలుతున్నాడా, దోమలకు పోగేస్తున్నాడా?
వీడెవడో స్మోక్ రాజాలో ఉన్నాడు, మంచి కేసే దొరికింది. Stop stop stop. Smoke రాజా, బండి పక్కది, బండి పక్కది.
సార్ సార్ ఈసారి కుదిలేండి సార్, అర్జెంటుగా వెళ్ళాలి
ఆహా, ఎక్కడికి వెళ్తావమ్మా? ఒకసారి అంతీరు చూడు. నువ్వు వచ్చిన ఏరియాలో మనుషులు వాహనాలే కాదు, పైన ఉన్న పక్షులు కూడా ఎలా నల్లబడిపోయాయి చూడు. పైగా ఎదసం ఒకటి చెవులు సిల్లు అడిపోతున్నాయి. ఏమయ్యా అసలు సిగ్గుందా నీకు? ఇంత అందమైన అమ్మాయిని ఎక్కించుకుని ఈ డొక్కు బండిలో ఊరంతా తిప్పుతావా?
సార్. నన్ను ఏమైనానండి, నా బైక్ నంటే మాత్రం ఊరుకోను.
ఆహా, ఓయ్ బాబోయ్, దోమల పోగేసిన వాళ్ళగా పేసు ఒకటే. ఇదిగో ఈ బండిని ఇనప సామాన్ వాడికి ఇచ్చినా కూడా అరగంట ఆలోచిస్తాడు కొనడానికి. పైగా దీనికి పౌరుషం ఒకటే. అబ్బో ఏంటిది <laughs> చూసావా ఎలా ఊడిపోయిందా?
కళ్ళు దుబ్బయ్యా, బంగారు లాంటి అద్దం పీకేశాం.
పీకేశానా? ఇదిగో ఈ కథ నీ సూరప్పుడు తెరిచి చెప్పమాక, ముట్టుకుంటేనే ఏ పార్టీ కాబట్టి ఊడిపోతుంది. ఇదిగో ఈ పొగ వల్ల రోడ్లన్నీ యాక్సిడెంట్లు అయిపోతాయి. కానీ బండి పక్కనట్టు పదయ్యా పోటీ.
ఏంటంటే కాలు తొక్కుతారు? లంచ కాలుతో డైరెక్ట్గా అడగండి. కాలు చేతులు తొక్కితే నొప్పులు ఎవరు భరిస్తారు?
తొక్కింది ఆయన కాదు నేను. సారీ సార్, మేము అర్జెంటుగా వెళ్ళాలి. ఫైన్ ఎంత చెప్
చెప్పక్కర్లేదు నిచ్చే తల్లి. చూడు తల్లే, నువ్వు సూత గులాబీ పువ్వులా ఉన్నావు, వీడు సూత కిరసన బుడ్డిలా ఉన్నాడు. ఆడికి నీకు అసలు పోలికే లేదు. ఎందుకైనా మంచిది, వీడి గురించి కొంచెం ఆలోచించు.
రే ట్రాఫిక్, నీ టాపిక్ అయిపోయింది. మా మ్యాటర్లో ఇంటర్ఫియర్ అవ్వద్దు. డబ్బులు దొబ్బావుగా. రాసుజీ వెళ్దాం.
ఎక్కడికి? మా నాన్ని పాటికి భోంచేసి పడుకుని ఉంటారు, నాకు తెలుసు. నేను నమ్ముకుంటే ఇలాగే జరుగుతుందని. పోనీ.
ఎవ వాటం వీడును అబాక్కయ్యవా టైడు వాడు.
ఈ రోజు సంపాదన అంతా నన్ను క్లీన్ చేసుకోవడానికే సరిపో.
బట్టలు చాలా బాగున్నాయి కదా బాబాయ్?
బాగున్నాయి కానీ
అయ్య బాబాయ్, మరమనిషి.
అంతే కదా. పదరై.
Stop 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 stop. ఏంటా నడపటం? బ్రేక్ లేదు, సీట్ లేదు, పైగా సౌండ్ ఏంటి? ఇది స్కూటరా లేకపోతే ట్రాక్టరా?
చాలే ఊరుకోండి. సైలెన్సరు
లేదా కనీసం లైసెన్స్ అన్న ఉందా?
లైసెన్స్ ఎందుకు లేదండి? ఇదిగో. అమ్మో, నా లైసెన్స్ ఏది?
ఏదే స్కూటర్ మింగేసిందా లేకపోతే మేమేమైనా నవిలి మింగేసాం అనుకున్నావా? యాభైది
యాభై ఏం కర్మ, యాభై రెండు తీస్తా.
డ్యూటీలో ఉన్న పోలీసులు పేకాడమంటావా? యాభై కాదు వంద తీ, లేకపోతే బండి ఇచ్చేయ్.
ఏదో బండి ఇచ్చే బాబాయ్, దరిద్రం పోద్ది. బాబాయ్ ఎవరో కొట్టారు.
నేనేరా ప్యాకాట్లో ఇది నా మొదటి సంపాదన. సెంటిమెంట్. ఈ చైతన్య రథం మన దగ్గర ఉంటే ఎన్టీ రామారావు లేకపోతే ఎంటీ రామారావు వందేగా.
ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మన కూడా తింటాడు. పద.
ఇప్పుడే అందిన వార్త, భాగ్యనగర్ జన్మభూమి కాలనీలో ఓ అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. అమెరికా పిచ్చితో భార్యను హింసించి విడాకులిచ్చిన ఓ భర్త ఆమె వేరే వ్యక్తిని పెళ్లాడి ఎదురింట్లోనే కాపురం పెట్టడంతో సహించలేక ఆమెను బలాత్కరించబోయినట్టు తెలిసింది.
కమ్యూనికేషన్ ఎంత ఈజీ అయిపోయింది అల్లుడు. ఈ పాడి వరల్డ్ అంతా కవర్ అయిపోయి ఉంటుంది. దీన్ని
వివరాల్లోకి వెళ్తే ఆ భర్త పేరు అవతాల వీరవెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
ఇదేంటి ఆగదు? అది సెల్ ఫోను, ఇది రిమోట్.
చెల్లి జ్యోతిలక్ష్మిలతో కలిసి భార్య క్రాంతి.
అమ్మ చూడు, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువు అంతా గందలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు, నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగులు చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
చెప్పించాలు.
అబ్బో
నిన్న అసలు ఎవరే?
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news పేపర్లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello really? అయ్యి బాబు ఎంత ఆనందమైన వారు చెప్పు. నువ్వు నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేదా?
అయ్యి బాబు అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. వెళ్ళిపోయాం.
అందుకే మామయ్య చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా ఉంది. అక్కడైతే ఎవరు పిల్లలు ఎవరితో లేచిపోయినా ఎవడో పట్టించుకోడు.
ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైనా చెవులు పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, ఒక లక్ష అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య, ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
Okay done.
క్రితం నెల మూడు వందల అరవై నాలుగు బుల్లెట్లు కొన్నాం సార్.
ఎస్.
మావయ్య గారు.
ఎవరి బిచ్చగాళ్ళు?
జై హింద్. ఇద్దరిలో ఒకరు మాత్రం మీ అల్లుడు గారు.
మావయ్య గారు.
అల్లుడు గారు ఏంటిది? ఎవరి బిచ్చగాడు?
ఇతను బిచ్చగాడు కాదు మావయ్య గారు, నా ప్రాణాలు కాపాడిన దేవుడు.
ఏం జరిగిందండి?
బ్యాంకులో డబ్బులు డ్రా చేసి నేను తిరిగి వస్తుంటే పది మంది రౌడీలు కత్తులతో నా మీద పడి ఈ విధంగా నన్ను కొట్టబోయారు. అంతే, ఎక్కడి నుంచో ఇతను వాళ్ళ మీదకు దూకి అంతే వాళ్ళని చితక బాధేసి నన్ను కాపాడాడు మామయ్య గారు.
అలాగా? ఇంతకీ నువ్వేం చేస్తుంటావు బాబు?
నేను పని పాట లేని నిరుద్యోగి. కాలక్షేపం కోసం బ్యాంకుల చుట్టూరు తిరుగుతున్నాను. ఎవరైనా అపాయంలో ఉంటే వాళ్ళని కాపాడుతా.
నువ్వు కాపాడింది మా అల్లుడు గారిని కాదు బాబు, నా కూతురు మాంగళ్యాన్ని.
మరి అవునా?
అటువంటి నీకు ఉద్యోగం లేకపోవడమా?
అంచేత మీరు ఏదైనా పెద్ద ఉద్యోగం ఇస్తారేమో, ఓ వంద రెండు వందలు పారిస్ పంపించేయండి.
కాదలుడు గారు, ఇతను మన కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా అపాయింట్ చేసుకుందాం.
ఆ ఉద్యోగం నాది, అసిస్టెంట్ జనరల్ మేనేజర్ గా వేసుకుందాం మావయ్య గారు.
ఓకే.
ఆనందం.
ఇదిగో నారాయణ, అదేనయ్యా నిక్కర్ నారాయణ, పొద్దు నుంచి సందులు గొంతులు తిప్పిస్తున్నావు, ఇంకా నా వల్ల కాదయ్యా.
నిక్కర్.
నిజం చెప్పు, నీకు అసలు అడ్రస్ తెలుసా తెలీదా?
తెలుసా? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? ఈ సిటీలో కొన్ని వేల మందికి అడ్రస్లు చెప్పాను, నన్ను తెలుసా అని అడుగుతావా? కూర్చో.
ఆ వద్దులే, ఇలా కూర్చోబెట్టి ఒకరిని పిచ్చాసుపత్రి పంపించావు.
<laughs> అది కాదు దాసు, జస్ట్ ఇలా స్ట్రైట్ గా వెళ్ళి రైట్ కోసావు అనుకో.
ఒరేయ్, లెఫ్ట్ కోయటం రైట్ కోయటం కదరా, డైరెక్ట్ గా నీ పెక్కొసి జైలుకి వెళ్ళిపోతాను.
ఓహో, జైలు అడ్రస్ కావాలా నీకు? అది వెరీ సింపుల్ అయ్యా. ఇలా రైట్ కోసి లెఫ్ట్ తిరిగా అనుకో. ఆ లెఫ్ట్
నారాయణ,
ఆ ఫిగర్ చూడు, ఫస్ట్ క్లాస్ గా ఉంది. బ్యాక్ నుంచి చూస్తే ఎంత బ్యూటీగా ఉంది, ఫ్రంట్ నుంచి చూస్తే నా స్వామి రంగా.
ఏ కాలేజీలో చదువుతున్నారు? గౌతమి కాలేజ్.
ఒరే, ఈడచ్చ మన మాధవ దీక్షితులా లేడు.
ఉండటం ఏంట్రా ఆడే
ఎలా కోలానికి మనం మాధురి మాధురి అని పిలిచేవాళ్ళం, వీడు నిజంగానే మాధురిలా మారిపోయినట్టున్నాడు. పద, క్లోజప్ లో చూద్దాం.
అదా.
ఏయ్, నిన్న శ్రావణ శుక్రవారం కదా, నువ్వు పూజ ఎలా చేసావు? నేను మాత్రం ముప్పై మంది ముత్తైదువులు పిలిచి పూజ గ్రాండ్ గా చేసుకున్నాను.
ఒరే మాధవ,
మనకు సైట్ కొట్టడానికి వెనక నుంచి చుంచు విధవలు వస్తున్నారు, అటు చూడుకో.
నీలో ఏదో చిన్ని చిన్ని మార్పులు వస్తున్నాయి అనుకున్నాం, కానీ ఇలా పరిపూర్ణమైన మార్పులు వస్తాయని కల్లా కూడా అనుకోలేదురా.
ఏ మిస్టర్, లేడీస్ ముందు ఏమిటా వల్గర్ మాటలు? నీకు అక్కా చెల్లెలు లేరా? నువ్వేంట్రా?
ఎరా, ఫ్లాష్ బ్యాక్ అంతా మర్చిపోయావా? ఒకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని నన్ను గట్టిగా కౌగులించుకుని మీద కాలేసుకుని మరీ పడుకునేవాడు. ఇగో ఇప్పుడు ఇలా మాట్లాడటం ఏం బాగోలేదురా.
ఏం బాలేదు కదూ? ఒక్క నిమిషం ఉండు. అక్కా, విజయశాంతక్క
ఏంట్రా స్లో మోషన్ లో వస్తుంది
చూడక్క, ఈ మగ వెధవలు అల్లరి చేస్తారు.
ఈ విజయశాంతి ఏరియాలో ఈవిటీజింగ్ అంతం చేయడమేరా నా ఆశయం. మీలాంటి ఎదవల్ని మక్కెలిరగదన్ని పోలీసు లాకప్లో వేయడమేరా నా కర్తవ్యం.
ఇదే శాంతి అంటే ఎంత పర్సనాలిటీ వేసుకొని.
బాయ్.
ఏంటి బస్సు ఎక్కుతావా? దా ఒక్కడి పీకుద్ది.
నమస్కారం అయ్యా. దండాలు బాబు. నమస్కారం సర్పంచ్ గారు.
అయ్య బాబాయ్,
పొరంబోకు పద పంచాయతీకి.
అలాగే.
మ్యాటర్ ఏంటి?
అదిగా సర్పం గారు.
సర్పంచ్
సర్లేండి, ఏ పంచాయతీ ఏం గానీ ఇప్పుడు నేను నలుపు కదా, నా పెళ్ళాం కూడా నలుపు కదా, మాకు పుట్టే పిల్లలు కూడా నల్లంగా పుట్టాలి కదా. మరి ఇప్పుడు వీడు తెల్లంగా దొర మాదిరిగా పుట్టాడు కాబట్టి వీడు నాకు పుట్టలేదు, నాకు ఇడాకులు ఇప్పించమని అడుగుతున్నాడండి ఈ నల్లుడు.
ఏరా?
అవునయ్యా, ఈ తప్పుడు దాంతో నేను ఇక కాపురం చేయలేనయ్యా.
ఏమే?
ప్రమాణ సాక్షిగా నాకు ఏ పాపం తెలియదయ్యా, ఈ బిడ్డ ఎడుగు పుట్టినాడే.
ఏంట్రా?
అయ్యి ఎరగుంటాడు గ్యారెంటీగా నల్లాడు పుట్టినాడు కాదు.
ఏంటి ప్రూఫ్?
ఎందుకంటే మీరు పొట్టి, మీ పెళ్ళం గారు పొట్టి కాబట్టే కదా మీ ఇద్దరికి పుట్టిన పిల్లాడు పొట్టిగా పుట్టాడు. అలా కాకుండా నాలా అందమైన కళ్ళతో పుట్టాడు అనుకోండి, అప్పుడు మీరేమనుకుంటారు?
నా కళ్ళు తెరిపించావు, ఇప్పుడు చెప్తాను తీర్పు.
<laughs> అదే
రామలక్ష్మి, ఆ బిడ్డ నీకు పుట్టిందే, కానీ వాడికి పుట్టినోడు మాత్రం కాదు.
అయ్యా
అమ్మాయి, గడప దాటావు, గోడ దూకావు, మొగ్గుణ్ణే మార్చావు, బిడ్డ రంగు మార్చావు. చెప్పు, ఎవడా ఎర్రుడు? వీడి అసలు తండ్రి ఎవరు చెప్పు. నీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తప్పుడు ఎవరు చెప్పు. కళ్ళ ముందున్న సాక్ష్యాల్ని బట్టి ఈ గోవిందగాడి పెళ్ళాం పతిత.
అదే
నీ తీర్పు తప్పు.
ఎవర్రా?
అయ్య బాబాయ్, నన్ను కాదు.
ఎవరది? ఎవరు ఈ సమరపుల్లారెడ్డి తీర్పుని తప్పు పట్టేదెవరు?
ఏయ్ సర్పం,
రవణ నువ్వా? చూడలేదు.
రామలక్ష్మి రంకుతి కాదు, రామాయణంలో సీతంత నీతిమంతురాలు.
నీతి మంత్రాలైతే ఎర్రబిడ్డ ఎలా పుడుతుంది? వరి మొక్కలు నాటితే వడ్లే పండుతాయి, గోధుమలు పండవు. అగ్గిపెట్టే అగ్గిపుల్ల రాసుకుంటే అగ్గే పుడుతుంది, నీరు కారదు. అంతెందుకు, వీడి అబ్బ బండ, వీడి అమ్మ బండ, ఈ రెండు బండలకు పుట్టింది ఓ చిన్న సైజు కొండ, అంతేగాని తొండ పుట్టదు. అలాగే నల్లదానికి నల్లోడికి నల్లబిడ్డే పుట్టి తీరుతుంది.
ఎర్రబిడ్డ పుడుతుందని రుజువు చేస్తే
ఈ సమరపుల్లారెడ్డి కండువా నువ్వు భుజం మీద వేసుకుని తీర్పులు చెప్పు, నేను వచ్చి కూర్చుని వింటాను.
నువ్వేసుకున్న కిళ్ళీలో తమలపాకు రంగేంటి?
ఆకుపచ్చ, తెలుపు, నలుపు,
సున్నం, వక్క, ఈ మూడు కలిపి నువ్వు ఊసిన రంగు
ఎరుపు.
ఆకు వక్క సున్నం కలిపి తింటే నోరు ఆకుపచ్చో తెలుపో నలుపో కావాలే కాని ఎరుపెలా అయింది సమరపుల్లా రెడ్డి.
ఓహో,
చిచ్చి కాకిరెట్ట.
రెట్ట తెలుపు, కాకి నలుపు.
గురుగారు, మన తీరు పెట్టి అలాగైపోయినది, కాకి కూడా రెట్ట వేసింది. అమ్మా.
నా కళ్ళు మూయించావురా.